Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil. పనులు చాలా ఉన్నాయి, ఫైవ్కి అయితే లేచిన. ఇంకా పనులు అంతా అయిపోయినాక మేము ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తాము అన్నీ అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? పోహ అయితే చేసేసిన, మిల్క్ కూడా పెట్టేసిన, ఇప్పుడు హాట్ వాటర్ పెట్టేసిన. తర్వాత ఇంకా బాతింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తా.
మా నాన్న అయితే ఎప్పుడు ఇట్లా వెళ్తుంటాడు. ఏం చేస్తారు నాని? మా నాన్న అయితే ఎప్పుడు ఇట్లా వెళ్తుంటాడు. ఏం చేస్తారు నాని?
ఇంకా ఇప్పుడు తింటాడు ఇక. కానీ చాలా మంచోడు ఫ్రెండ్స్. ఇప్పుడే స్నానం చేసుకుంటూ ఇంకా అందు గురించి సిగ్గుపడుతున్నాడు. రోజు ఒక్కొక్కటి అయితే తింటాను, ఈరోజు టైం లేదని చెప్పేసి పోహా అయితే చేశాను. రోజు ముఖం గడగంగానే హాట్ వాటర్ తాగుతాను కాబట్టి ఈరోజు వర్క్ ఉంది కాబట్టి ఇప్పుడైతే తాగుతున్నా తొందరగా.
పోహా తింటున్నా, పోహా అటుకులు అటుకులు తింటున్నా, అటుకులు తింటున్నా.
చూపి చూపి బాగుందా?
అటుకులు చాలా బాగున్నాయి, నాకు ఫేవరెట్ అటుకులు. అటుకులు ఉగ్రాని నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈమె బాగా చేస్తుంది అటుకులు, అందుకే తింటున్నా.
ఈమె
ఈమె ఎవరో ఈమె ఎవరో నాకు తెలియదు, ఈమెనే చేసింది. ఈమె ఎవరో నాకు తెలియదు, ఈమెనే చేసింది.
ఫ్రెండ్స్ రెడీ అయితే అయ్యాను, ఎక్కడికి వెళ్తానో చెప్తాను మీకు. మార్నింగ్ ఇక ఫాస్ట్ ఉండని మిల్క్ పోసుకున్న, మిల్క్ పౌడర్ అయితే కలుపుకున్నాను. మీరు కూడా వాడతారని మీకు యూజ్ అవుతుందని మిల్క్ పౌడర్ అయితే చూపించాను. పాలు తాగేసాను. మిల్క్ అయితే తాగడం అయిపోయింది. ఇప్పటికే మీకు అర్థం కావచ్చు నేను ఎక్కడికి వెళ్తున్నానని. హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్ కూడా క్యారీ చేస్తున్నాను. చాలా దాహం అవుతుంది. అక్కడికి వెళ్ళినాక ఏ హాస్పిటల్కి వెళ్తాను, ఏంటి, ఏం చెకప్ చేసుకుంటున్నానో మీకైతే వివరంగా చెప్తాను, వివరంగా చూపిస్తాను. ఇంకా ఫైల్స్, ఇంకా తర్వాత టాబ్లెట్స్ అవన్నీ అయితే పెట్టుకున్నాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. Bye bye. Nani night duty చేసి వచ్చిండు, అస్సలు నిద్ర లేదు. అయినా అసలు వీడియో తీస్తుండు. బస్సులో one and half hour two hours అయితే అవుతుంది నేను వెళ్ళే హాస్పిటల్కి. చాలా కష్టపడతాడు.
హాస్పిటల్కి అయితే ఇప్పుడైతే వచ్చినాము. పొద్దుటి నుంచి ఇప్పుడు వచ్చినాం. లోపలికి పోయినాక చూపిస్తాం.
మేడం నేను వెళ్ళగానే స్కానింగ్ అయితే రాశారు. అక్కడ జనాలు చాలా ఉన్నారు హాస్పిటల్లో అని బయట స్కానింగ్ అయితే రాసింది. అక్కడ నేను స్కానింగ్ అయితే తీసుకుంటున్నాను. మేడం కూడా మళ్ళీ ఇంకొకసారి స్కానింగ్ అయితే తీసింది. నానికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇగో బేబీ లెగ్స్ అవి ఇవి అని. నాని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ నేను తీసుకుంది అయితే టిప్పా స్కాను, అందుకే బెస్ట్ మూమెంట్ అని చెప్పిన. నా ప్రాబ్లమ్స్ అన్నీ మేడంకి అయితే చెప్తున్నాను.
కొంచెం రెస్ట్ ఎక్కడ తీసుకుంటాను, పని చేస్తూనే ఉన్నావు. మీ వీడియోలు చూస్తున్నా నేను. ఒకటే పని చేస్తావు, ఎంత పని చేస్తావు, ఇంత ఒకదానివే చేసుకుంటావా?
మా హస్బెండ్ హెల్ప్ చేస్తాడు.
మొత్తం
మేమిద్దరం చేసుకున్నాం.
రెస్ట్ లేక నాకు
తన ఇంటికాడ కూడా ఉండ, స్కూల్కి వెళ్ళిపోతుంది మళ్ళీ.
ఆ, మరి ఆ, అంత పని చేస్తే రెస్ట్ లేక అట్లా మజిల్ పెయిన్ కొంచెం బ్యాక్ పెయిన్, లెగ్స్ అందులో ఒక టెన్ మినిట్స్ పెట్టి పెట్టు.
ఇవైతే చాలా వస్తున్నాయి.
కొంచెం క్రాంప్స్, మజిల్ క్రాంప్స్ రావు. పాలు తాగాలి కంపల్సరీ, పాలలో పొడి తాగాలి, పౌడర్, ప్రోటీన్ పౌడర్. బలం టానిక్ ఉందా? సిరప్ ఉందా? సిరప్ లేవా?
టీటీ ఇంజెక్షన్ తీసుకున్నా? సిరప్
టూ టైమ్స్ తీసుకున్నాం మేడం.
రెండు అయిపోయినాయి కదా, రెండు అయిపోతే అవసరం లేదు, ఇంకా మళ్ళీ అవసరం లేదు.
టిపా స్కాన్ గురించి మేడం అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మరొక వీడియోలో మీకు కూడా వివరంగా నేనైతే చెప్తాను. వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నేను ప్రజ్ఞ హాస్పిటల్ మేడ్చల్లో అయితే చూయించుకుంటున్నాను. మేడం అయితే చాలా అంటే చాలా బాగా చూస్తుంది, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హాస్పిటల్లో మొత్తం పని అయిపోయినాక మాకైతే బాగా ఆకలైంది, అందుకే హోటల్కి వచ్చినాము. నాలుగు గంటల తర్వాత తిన్నాం. పొద్దుగాల నుంచి ఏం తినలేకుండే, అందుకోసమే ఒక వెజ్ బిర్యానీ తీసుకున్నా అండ్ ఆ మీల్స్ తీసుకున్నాను.
హాస్పిటల్లో లేట్ అయిపోయింది, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉండే. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లలు కాని వాళ్ళు అందరికీ చూస్తుంది మేడం. చాలా అంటే చాలా బాగా చూస్తుంది. స్కానింగ్స్ కూడా ఇక్కడే తీస్తుంది. కాకపోతే మండే సాటర్డే అయితే చాలా రష్ ఉంటుంది, ఈ వారం రాకండి అమ్మా అని కూడా చెప్పింది నాకు. ఎంత కూల్గా ఆన్సర్స్ ఇస్తుంది అంటే నాకు అంత నచ్చింది. అందుకే నేను ఇంత దూరం వచ్చి చూయించుకుంటున్నాను. నాకు ఎక్కడ చూయించుకున్నా నాకు ఇంత బాగా అనిపించలేదు. చాలా మంది నీకు ఎన్ని మంత్స్ అక్క అని అడుగుతున్నారు. నాకు ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో స్కానింగ్ అయితే తీసుకోమన్నారు మేడం. స్కానింగ్ అయితే అయిపోయింది, ఇక్కడైతే తింటున్నాను. మీకు కూడా పీసీఓడి, థైరాయిడ్, పిల్లలు కాని వాళ్ళు ఇక్కడ వచ్చి చూయించుకోవచ్చు. చాలా బాగా చూస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye bye.